నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలులో సుమారు 4 దశాబ్దాలుగా కొనసాగుతున్న క్రైస్తవ ప్రార్థనా మందిరాన్ని సీజ్ చేయడం దుర్మార్గం. ఆదివారం ప్రార్థనలు జరిగే సమయంలో విశ్వ హిందూ పరిషత్, ఆర్ఎస్ఎస్ సభ్యులు తమ ప్రార్థనలకు భంగం కలిగేలా ఆందోళనలు చేపట్టడాన్ని తీవ్రంగా ఖండించిన క్రైస్తవ సంఘాలు. జిల్లా కలెక్టర్ను కలిసి సమస్య పరిష్కరించి న్యాయం చేయాలంటూ వినతి పత్రం అందజేసిన క్రైస్తవ నాయకులు. ఈ నెల 5వ తేదీన కిర్లంపూడి మండలం భూపాలపట్నం గ్రామంలో జరిగిన హత్య కేసులో ప్రధాన నిందితుడు అరెస్ట్. మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించిన పెద్దాపురం డీఎస్పీ శ్రీహరిరాజు. చిన్నారుల విద్యా వికాసం కోసం పిఠాపురం మహారాజా దానం చేసిన కాకినాడలోని ఆనంద నిలయం భూములను కాపాడుకోవాలి. ఆక్రమణకు గురవుతున్న స్థలాన్ని పరిశీలించిన కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు. డీటెయిల్స్ చూస్తే, కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలులో సుమారు 4 దశాబ్దాలుగా కొనసాగుతున్న క్రైస్తవ ప్రార్థనా మందిరంలో ఆదివారం ప్రార్థనలు జరిగే సమయంలో స్థానికులు విశ్వ హిందూ పరిషత్, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ సహకారంతో తమ ప్రార్థనలకు భంగం కలిగేలా ఆందోళనలు చేపట్టడాన్ని క్రైస్తవ సంఘాల ప్రతినిధులు తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అకస్మాత్తుగా ప్రార్థనా మందిరంలోకి ప్రవేశించి భయభ్రాంతులకు గురి చేసే విధంగా దౌర్జన్యానికి పాల్పడ్డారని ఆరోపించారు. పరిస్థితిని సర్దుబాటు చేసే ప్రయత్నం జరగకముందే పోలీసులు, రెవెన్యూ అధికారులు జోక్యం చేసుకుని ఎటువంటి ముందస్తు నోటీసులు లేకుండానే చర్చకు తాళాలు వేసి మూసివేసినట్లు ప్రకటించటం క్రైస్తవ సమాజాన్ని తీవ్ర ఆవేదనకు గురిచేసిందన్నారు. చర్చి గుమ్మానికి ప్రభుత్వ నోటీసులు అతికించి అధికారులు అక్కడి నుంచి వెళ్లిపోయారని, ఈ ఘటన మూలంగా గ్రామంలో ఆందోళన వాతావరణం నెలకొనగా దశాబ్దాలుగా సామరస్యంగా జీవిస్తున్న రెండు వర్గాల మధ్య అనుమానాలు, విభేదాలు పెరిగే పరిస్థితులు ఏర్పడ్డాయని అన్నారు. ఈ మేరకు క్రైస్తవుల ఆరాధనా హక్కును రక్షించండి కోరుతూ సోమవారం జిల్లాలోని క్రైస్తవ సంఘాల ప్రతినిధులు జిల్లా కలెక్టర్ను కలిసి వినతి పత్రం అందజేసినట్లు తెలిపారు. ముందస్తు నోటీసులు ఇవ్వకుండా దాదాపు 40 ఏళ్లుగా సాగుతున్న ప్రార్థనలు నిలిపివేయడం మతపరమైన స్వేచ్ఛకు భంగం కలిగించడమేనని అన్నారు. కలెక్టర్ తమ సమస్యను విన్నారని, ఈ సంఘటనపై పూర్తి స్థాయిలో విచారణ చేసి రెండు వర్గాలు హాజరయ్యేలా శాంతి కమిటీ నిర్వహించి సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇచ్చినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర క్రిస్టియన్ మైనార్టీ సెల్ రాష్ట్ర ఉపాధ్యక్షులు జాన్ ముసలేం, స్థానిక సంఘం సేవకులు ఇజ్రాయెల్, రాజుబాబు, ప్రభుకుమార్, మాదేపల్లి చిన్న తదితరులు పాల్గొన్నారు.
తెలిసినట్లుగా నిన్నటి దినాన ఏదైతే రాష్ట్రంలో దురదృష్ట సంఘటన మరి మన రాష్ట్రానికి మన ప్రజాస్వామ్యం సిగ్గుపడే రోజుగా నిన్నటి దినాన జరిగిన సంఘటన అభివర్ణిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఎవరి మతాలను వాళ్ళు స్వీకరించేటువంటి మన భారతదేశంలో నిన్నటి దినాన గొల్లప్రోలు అంటే పిఠాపురం నియోజకవర్గంలో ఎక్కడైతే రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు మరి ఎక్కడైతే నియోజకవర్గంలో ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారో ఆ నియోజకవర్గంలో 2 చర్చిలను అతి దారుణంగా మరి ప్రజాస్వామ్య విరుద్ధంగా మూయించడం జరిగింది.
నేనేం చేయను, వాళ్ళు మాట్లాడుతున్నారు సార్. నేను పెట్టలేదు, వాళ్ళు మాట్లాడుకుంటున్నారు సార్.
దాన్ని మరి అభ్యర్థిస్తూ మరి కలెక్టర్ గారికి మేము చిన్న రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. సంతోషకరమైన విషయం ఏంటంటే కలెక్టర్ గారు చాలా సానుకూలంగా స్పందించారు. మరి ఇరు పక్షాలని సంప్రదించి ఒక పీస్ కమిటీలాగా వేసి ఆయన కూడా ఒక ఎంక్వైరీ చేసి త్వరలో మంచి నిర్ణయం తీసుకుని మరి చర్చిలు తెరిసేలాగా ఆయన సహకరిస్తారని చెప్పారు. అందుకు వారికి మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తూ.
ప్రభుత్వం దీన్ని పట్టించుకోకపోవడం ఇది అందరికీ ఆనవాయితీగా మారిపోవడం కూడా జరిగింది. ఈ విషయం మీద అందరూ కలిసి, నాయకులతో కలిసి, స్వచ్ఛందంగా అందరూ కలిసి, గ్రామస్తులు విశ్వాసులు కలిసి కలెక్టర్ గారికి ఫిర్యాదు చేశాం. కనుక తాళాలు తీయించండి, ఈ క్రిస్మస్ సీజన్లో యథావిధిగా చర్చ నడుపుకోవడానికి సాయం చేయండి. మా చర్చ మీదకి వచ్చి మాకు మీద దాడి చేసి మాకు భద్రత కల్పించకపోయి మమ్మల్నే చర్చిలోంచి బయటకు పంపించిన ఈ ప్రభుత్వ యంత్రాంగాన్ని ఒకసారి దృష్టించి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం. అంతేకాకుండా ఇద్దరు పాస్టర్ గారిని మిమ్మల్ని చంపుతామని బెదిరించడం కూడా జరిగింది. ఇలాగ అనేక చర్చలు మేము మూయిస్తామని చెప్పడం, ముఖ్యంగా ఈ పిఠాపురం నియోజకవర్గంలో తరచూ క్రైస్తవుల మీద, దళితుల మీద దాడులు జరగడం అనేది సీరియస్గా మాట కూడా చూస్తున్నాం. ఈ విషయంలో ప్రభుత్వం సహకరించి క్రైస్తవులకి క్రిస్మస్ సీజన్లో భద్రత కల్పించి రాష్ట్రమంతా క్రైస్తవులకి క్షేమంగా మా మా పండుగలు, మా కార్యక్రమాలు, మా ఆరాధనలు జరుపుకోవడానికి సహకరించాలని కోరుతున్నాం. Thank.
గారిని కాకినాడ పట్టణం నుంచి తీసుకుని వచ్చి ఆయనతో మరి మా గ్రామంలో ఉన్నటువంటి అడప అశోక్ అనేటువంటి వ్యక్తి చర్చిలు ఉండకూడదు, ఇక్కడ తీసేయాలనేటువంటి ఒక కక్షపూరితమైనటువంటి ఆలోచనతో అడప బావి అనేటువంటి వ్యక్తిని, అలాగనే రాజనాల నరసింహమూర్తి అనేటువంటి వ్యక్తిని వాళ్ళతో కేసులు పెట్టిస్తూ మా మీద దాడులు చేసి రకరకాలుగా మమ్మల్ని హింస పెట్టడానికి వారు ప్రయత్నం చేశారు. అయితే మాకు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఫోన్ వచ్చినప్పుడు మేము వెళ్ళాం. సౌండ్ పెడుతున్నారా, మీరు చేస్తున్నారని అడిగినప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ వారు వచ్చారు. పరిచయ ప్రాంతం అంతా పరిశీలన చేసి చూశారు. వాళ్ళు చూసినప్పుడు పొల్యూషన్ అనేది ఏమీ కనపడలేదు. అయ్యా మేము పొల్యూషన్ కూడా చేయము, ఇక మీద నుంచి మేము నోటితో చెప్పుకుంటాం, ఉన్న చిన్న బాక్స్ కూడా ఆ చర్చి పరిధిలో ఉన్నటువంటి ఆ చిన్న బాక్స్ను కూడా తీసేస్తున్నాం, ఆపేస్తున్నామని చెప్పేసి ఆపేసి మా పరిధిలో నోటి మాటతోనే సంఘంలో మేము మా పని మేము జరిపిస్తున్నాం. పోలీస్ డిపార్ట్మెంట్లో మాతో ఇస్రాయేల్ గారితోనూ మాతోనూ కొద్ది పెద్దలతోనూ కాగితాలు రాయించుకుని ఆ రోజున మాతోనే కాగితాలు రాయించుకుని వాళ్ళు వారి దగ్గర పెట్టుకున్నారు. అవతల పార్టీ వారు ఎవరు రాలేదు. రాయించేటప్పుడు మేము మాట్లాడతామని ఎస్ఐ గారు చెప్పారు. మరలా తర్వాత మరలా ఎస్ఐ గారు మరలా ఫోన్ చేసి మరలా రమ్మంటే మరలా వెళ్ళాం. మళ్ళీ ఎలా ఉందండి మీరు సౌండ్ ఏం చేస్తానంటే లేదు చూసుకొని చెప్తే మొత్తం మా చర్చిల్లో రెండు చర్చిల్లో కూడా సౌండ్ అనేది లేకుండా మామూలుగానే నోటితోనే ఆరాధన చేసుకుంటా ఉన్నాం. ఈలోగా మళ్ళా వాళ్ళు మా మీద కక్ష సాధించడానికి మరి పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు ఏర్పాటు చేసినటువంటి పిఠాపురం నియోజకవర్గంలో పాడా అనేటువంటి ఆఫీస్ నుంచి మరలా మాకు నోటీస్ పంపించారు. ఒక వ్యక్తి మాట్లాడలేనటువంటి మాటలు, దుర్భాషలు వాళ్ళందరూ మాట్లాడి అసహ్యకరంగా ఆడవాళ్ళ మీద మాట్లాడారు. చర్చిలో ఉన్నటువంటి ఆడవాళ్ళని ఎలాంటి దుర్భాషలు మాట్లాడారంటే అది సిగ్గుపడవలసినటువంటి స్థితి కలిగినటువంటి మాటలు మాట్లాడారు. ఈ రోజున మేము మరి కూటమి ప్రభుత్వం అనేటువంటి మన నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగనే మన డిప్యూటీ సీఎం గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు, అలాగనే మన మోడీ ప్రభుత్వాన్ని పాటించి దాన్ని ఫామ్ చేసి ఈ రోజున క్రైస్తవులైన మాకు ఒక అవకాశం లేకుండా మా మీదకి వెళ్ళి దాడులు వస్తున్నారు. మా మనం ఏంటంటే ఈ రోజున మాకు కలెక్టర్ గారు
అందరికి కూడా హృదయపూర్వక వందనాలు. మాది గొల్లప్రోలు కొత్తపేట ఏరియా. సుమారు 40 సంవత్సరాల క్రితం నుంచి కూడా అక్కడ ఆరాధన పెట్టుకుంటున్నారు, చర్చ్ ఉంది. మా తాతయ్య గారు ఉన్నప్పటి నుంచి కూడా అది అక్కడ ఆరాధన జరుగుతున్నాయి. ఈ 40 సంవత్సరాలప్పుడు కూడా ఎవ్వరు కూడా ఇప్పటి వరకు ఏ ఒక్కరు కూడా ఆటంకపరచడానికి కానీ ఏ ఒక్కరు కూడా గొడవ పెట్టుకోవడానికి ఇప్పటి వరకు ఎవరు రాలేదు. కానీ ఈ మధ్య కాలంలో ఇంచుమించు సుమారు ఒక 2-3 నెలల నుంచి వారు చాలామంది ఇరుగు పొరుగు వారు, లేకపోతే బయట నుంచి ఆర్ఎస్ఎస్ సంబంధించిన వాళ్ళు ఈ మందిరం ఇక్కడ ఉండకూడదు, మందిరం వల్ల మాకు ఏమవుతుందంటే వేరే మా మతాలను వారు దూషిస్తున్నారు, దేవుళ్ళని దూషిస్తున్నారు, మతపరమైన విద్వేషాలు రెచ్చగొడుతున్నారు అని చెప్పి, అంతేకాకుండా లేనిపోని మాటలు లేనిపోని మాటల వల్ల ఇబ్బంది పెడుతున్నారని, అంతేకాదు సౌండ్ బాక్సులు పెట్టి ఇబ్బంది పెడుతున్నారు, సౌండ్ కాలుష్యం కూడా చేస్తున్నారని చెప్పి రకరకాలుగా ఇబ్బంది పెడుతున్నారు.
లేనిపోయిన మాటలు
వారు ఎప్పుడైతే చెప్పారో అప్పటి నుంచి ఒక 4-5 నెలల నుంచి మేము సౌండ్ కూడా పూర్తిగా ఆఫ్ చేసి మామూలుగా నోటి ద్వారానే మేము ఆరాధన జరిపించుకుంటున్నాం. అయినా సరే వాళ్ళు అధికారికంగా వారు వెళ్ళి పోలీసు వారిని, అదేవిధంగా ఎంఆర్ఓ దగ్గరికి, అంతేవిధంగా అధికారికంగా వాళ్ళు వచ్చి నోటీసులు అందించి నిన్నటి దినాన్న ఆదివారం ఉదయం మా చర్చిలో ఆరాధన జరుగుతున్నప్పుడు మొత్తం ఇంచుమించు 300 పైనే జనం అందరం తీసుకుని వచ్చి మా మీద దాడి చేసి చర్చిలోకి వచ్చి మమ్మల్ని కొట్టడానికి వారు ప్రయత్నం చేశారు.
దాడి చేశారు.
సీఎం గారి దగ్గరికి మాకు తప్పకుండా న్యాయం జరగాలి. ఇది మన యొక్క భారతదేశంలో స్వాతంత్ర్యంగా ఏ మతాన్నైనా స్వీకరించుకోవచ్చు, ఏ మతాన్నైనా ఆచరించవచ్చు. కాబట్టి క్రైస్తవులకి ఇలాంటి విభేదాలు లేకుండా మీరే సామరస్యంగా దీని విషయంలో న్యాయం చేయాలని ప్రభు పేరట మీకు తెలియజేస్తుంది.